పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. ఇప్పుడు అటు పాలక ప్రభుత్వం కానీ, ఇటు ప్రతిపక్షాలు కానీ, లేకపోతే బీసీ సమాజం అంతా కూడా ఇప్పుడు గవర్నర్కు సంబంధించి నిర్ణయం ఏం తీసుకోబోతున్నాడు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠకి, యాంగ్జైటీకి దారితీస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ జిష్ణుదేవ్ వర్మ, తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణు జిష్ణుదేవ్ వర్మ ఉన్నారు. తను రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల పర్యటనలో ఉన్నారు. ఈ జిల్లాల పర్యటన అయిపోయిన తర్వాత బీసీ బిల్లుకు సంబంధించింది ఉత్కంఠకు అన్నిటికి కారణం. సో అయితే ఇప్పటికే తెలంగాణకు సకల కుల జనగణన జరిగింది. దాని డెడికేషన్ కమిటీ, ప్రభుత్వం వేసినటువంటి కమిటీలు, లీగల్ రెండు యాంగిల్స్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోనే పనిచేస్తుంది. ఇప్పటిదాకైతే కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోనే ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ అవసరాలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ ఇంతకాలం మెయిన్ స్ట్రీమ్కి బీసీ సమాజాన్ని దూరంగా ఉంచారు కాబట్టి రాహుల్ గాంధీ గతంలో వాళ్ళ పూర్వీకుల టైంలో జరిగినటువంటి పొరపాట్లని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దానికి గట్స్ కూడా ఉండాలి రాహుల్ గాంధీ లాగా. రాహుల్ గాంధీ దాన్ని రిసీవ్ చేసుకొని స్పోర్టివ్గా తీసుకొని చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సో ఇప్పటికే బీహార్లో, తమిళనాడులో రిజర్వేషన్స్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి ప్రతిపాదన బీసీలకి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రతిపాదన దీని ముందుకు వచ్చింది. ఈ నేపథ్యంలో ఏదైతే ఉందో గవర్నర్ ఏం చేస్తాడనే దాని మీద జరుగుతూ ఉంది. సో సహజంగానే గవర్నర్కి రెండుసార్లు తిప్పి పంపించే అవకాశం ఉంటుంది, ఏమైనా అభ్యంతరాలు కానీ ఉంటే. అట్లా ఏమైనా చేస్తాడా, లేకపోతే ఇంకేమన్నా ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఉపయోగించుకుని ఆ బిల్లును ఆపే ప్రయత్నం చేస్తాడా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ? అట్లా ఇది చేస్తే ఇప్పటికే పై కోర్టులు ఎన్నికలు జరపమని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికే అల్టిమేటం జారీ చేసినాయి. ఖచ్చితంగా జరపాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే కోర్టులు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జూలైలో ఉన్నాం కదా, సెప్టెంబర్ ముప్పై నాటికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై నాటికి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలు ఎన్నికలు జరపాలని చెప్పేసి హైకోర్టు ఇప్పటికే దాని మీద ఉత్తర్వులు కూడా జారీ చేసినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక వైపు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులు గ్రామ పంచాయతీ సర్పంచులు లేకపోతే రాకుండా ఈ యొక్క పెండింగ్ మురిగిపోతూ ఉన్నాయి. ఇట్లాంటి నేపథ్యంలో గవర్నర్ జూలైలో ఉన్నా అంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నాలుగు నెలలు, ఈ మూడు నెలల్లో బిల్ అయిపోవాలా. ఎందుకంటే ఎన్ని ఎన్నికల నోటిఫికేషన్ ఒక నెల ముందే జరుగుతుంది వేస్తారు కాబట్టి.
అంటే సెప్టెంబర్ కల్లా, సెప్టెంబర్ ముప్పై ఒకటి కల్లా అంటే ఈ నెలలో అయిపోవాలి దాదాపుగా బిల్లు. ఈ నెల రెండు నెలల్లో బిల్లు అయిపోతేనే ఇది ఉంటుంది. ఒకవేళ governor first round second round వెనక్కి తిప్పి పంపించే ఆప్షన్ ఉన్నది రాజ్యాంగం ప్రకారం. ఇండియన్ కాన్స్టిట్యూషన్ కానీ పొలిటికల్ సైన్స్ చదువుకున్న వాళ్ళందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా కొంత సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళకి కూడా రాజ్యాంగం చదివినా చదవకపోయినా సమాజం పట్ల పేపర్లో వ్యాసాలు వ్యాసాలు వచ్చినప్పుడు చదివినటువంటి వాళ్ళకి కూడా ఈ అవగాహన ఉంటుంది. ఇప్పుడు ఈ ఎంగ్జైట్మెంట్కి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే, అటు ప్రభుత్వం దాన్ని డెడికేటెడ్ కమిటీలు అవన్నీ వేసి ప్రభుత్వం ముందుకు పంపించినది, గవర్నర్ ముందుకు పంపించింది. ప్రతిపక్ష పార్టీలు, టీఆర్ఎస్ పార్టీ, ఇతర ప్రతిపక్ష పార్టీలు కూడా చూస్తూ ఉన్నాయి ఏం చేస్తా అనేది. బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తుంది. వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చేసినా ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నటువంటి ప్రకారం వాళ్ళు హైదరాబాద్లో బిల్లు అవుతుందేమో చేస్తారేమోనని వాళ్ళు కూడా యాజిటేషన్ చేస్తున్నారు, బీసీలు అంటే మాకు కూడా ప్రేమే ఉందని. ఇంకోవైపు వందకి యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం దాకా ఉన్నటువంటి బీసీ సమాజం కూడా ఉత్కంఠతో చూస్తూ ఉన్నది. ఎందుకంటే గతంలోనే, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ముప్పై నాలుగు శాతం ఉన్న స్థానిక సంస్థ రిజర్వేషన్ని పంతొమ్మిది శాతానికి తగ్గించడం వల్ల రెండు వేల సర్పంచ్ పోస్టులు, రెండు వేల ఎంపీటీసీ పోస్టులు, మూడు వేల వార్డు మెంబర్లు, మున్సిపల్ కార్ప కౌన్సిలర్లు, కార్పొరేషన్ కార్పొరేటర్ల పదవులు మొత్తం ఏడు వేల దాకా కోల్పోయిన నేపథ్యం అనుకున్నది. అంటే బీసీ సమాజానికి సంబంధించినది. సో ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలోనే మళ్ళీ ఒకవేళ వాయిదా వేసి పంపించాడు అనుకోండి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, సహజంగానే ఎన్నికలు ఇప్పటికిప్పుడు పెట్టాల్సి వస్తే ఖచ్చితంగా బీసీలకు మళ్ళీ అన్యాయం జరుగుతుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్. దేవుని దయవల్ల విష్ణుదేవ్ వర్మ, జిష్ణుదేవ్ వర్మ, జిష్ణుదేవ్ వర్మే కదా గవర్నర్, తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మేనా? జిష్ణుదేవ్ వర్మ, జిష్ణుదేవ్ వర్మ దేవుని దయవల్ల సంతకం చేసేస్తే నలభై రెండు శాతం బీసీలకు సంబంధించి రిజర్వేషన్స్ అమలు జరుగుతాయి. సో ఇప్పటికే తెలంగాణలో బీసీ జనాభా అంటే రాజ్యాంగం ప్రకారం ఎస్సీ ఎస్టీలకు సంబంధించి రాజ్యాంగం ప్రకారం వాళ్ళ వాటా వాళ్ళకి పోతూ ఉంది. బీసీలకు సంబంధించి యాభై ఆరు శాతం పైగా ఉన్నటువంటి బీసీ జనాభాకి సంబంధించి ఉన్న నూట నలభై ఆరు బీసీ ఉపకులాల్లో ఎనభై బీసీ ఉపకులాలు ఈ రోజుకి వార్డు నెంబర్ కాల. ఈ నేపథ్యంలో ఈ టెన్షన్స్ బీసీ లీడర్లో ఈ టెన్షన్ ఉన్నది. బీపీలు రెండు వందల పై అన్న పెరాలసిస్ స్ట్రోకులు వస్తాయని బీ బీసీ లీడర్లు టెన్షన్ పడతా ఉన్నారు. బీసీ లీడర్లకి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు టెన్షన్ పడకండి, బీపీలు గీపీలు ఏమైనా ఉంటే ట్యాబ్లెట్లు వేసుకోండి, ఆరోగ్య సూత్రాలు పాటించండి, వాకింగ్లు షటిల్ షటిల్ ఆడుతూ ఉండండి స్పోర్టివ్గా తీసుకొని, అవుతుంది, ఈ దెబ్బలోనే అవుతుంది. అవ్వకపోతే నెక్స్ట్ పోరాట క్రమం, పోరాట పందాన్ని రూపొందిద్దాం.
రాజ్యాంగం ప్రకారం కేబినెట్ తీర్మానం చేసిన తర్వాత గవర్నర్ చేయాల్సినటువంటి ధర్మం ఉన్నది. తిప్పి పంపకుండా ఎమ్మటే చేస్తే బీసీ రిజర్వేషన్స్ అమలు జరుగుతాయి. లేకపోతే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిపేద్దామని చెప్పేసి పాలక ప్రభుత్వాల్లో ప్రతిపక్ష పార్టీలు ఉన్నటువంటి ఆధిపత్య కులాలు ఎన్నికలు జరపాలని చెప్పేసి ఇది చేసేస్తే మళ్ళీ ఐదు సంవత్సరాలకు పోద్ది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఎవరు ఉంటారో ప్రభుత్వాలు ఎవరు తెలుసు. సో అందుకోసం చేస్తుందని భావిస్తున్నాం. చేస్తే సంతోషం, చేయకపోతే బీసీలు అది ఒక్కరోజు కల కాదు, ఒక్కరో ఒక ఒక నెలకు సంబంధించింది కాదు, ఒక సంవత్సరానికి ఒక దశాబ్దానికి సంబంధించింది. ఐదు దశాబ్దాల కల ఇది. సో జిష్ణుదేవ్ వర్మ ఆ ఫైల్ మీద సంతకం చేస్తారని దానికి సంబంధించినటువంటి కొంత ఎక్స్పర్ట్స్ పెట్టి చేసిన యాజ్ ఎర్లీ ఆ పాసిబుల్ యాజ్ పాసిబుల్ అవుతుందని భావిస్తా ఉన్నాం. సో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ రావటం వల్ల దాన్ని కూడా విద్యా ఉద్యోగాలు ఎట్లయితే అమలు చేస్తూ ఉన్నారు, B C A, B C D E, B C A, B C B, B C C, B C D, B C E. బీసీఏలో ఎంబీసీలు ఉన్నారు, చాకలి మంగళ లాంటి కులాలు. బీసీబీలో కొద్దిపాటి అడ్వాన్స్ బీసీ కులాలు ఉన్నాయి. బీసీసీలో క్రిస్టియన్స్ ఉన్నారు. బీసీడీలో కొద్దిపాటి అభివృద్ధి చెందినటువంటి వందకు ముప్పై శాతం అభివృద్ధి చెందినటువంటి కులాలు ఉన్నాయి, డెబ్బై శాతం వాళ్ళు కూడా వెనకబడి ఉన్నారు. బీసీఈలో ముస్లిం మైనారిటీలు ఉన్నారు. ఉన్నటువంటి పన్నెండు శాతం ముస్లిం జనాభాలో తెలంగాణలో పది శాతం దాకా బీసీలుగా ఉన్నారు, దూదేకులు, సాహెబులు వీళ్ళంతా. సో అందుకోసం దీన్ని అమలు చేస్తారని భావిస్తూ ఉన్నాం. అమలు చేయకపోతే బీసీ సమాజానికి నష్టం జరిగేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సో అందుకోసమే బీసీ లీడర్లు టెన్షన్ పడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ప్రభుత్వం ఒక ఒకవైపు, ప్రతిపక్షాల ఒకవైపు దీన్ని అంతా గమనిస్తున్నారు. అందుకోసం అట్లా చూసినప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి ఒక టెన్షన్ అయితే కూడుకున్నది. ఇది ఇంకొన్ని రోజుల పాటు ఉండేటట్టుగా ఉంది. గవర్నర్ ఏం నిర్ణయం తీసుకుంటాడు, ఫైల్ మీద సంతకం చేస్తా చేయడా, ఒకవేళ ఇప్పుడు ఫైల్ మీద సంతకం చేయకపోతే ఇప్పటికిప్పుడు ఎన్నికలు పోవటం దాని మీద అంటే బీసీల రిజర్వేషన్ బిల్లు ఓకే అయితే రాజకీయ పార్టీల వైఖరి ఒక తీరుగా ఉంటుంది. బీసీల బిల్లు నలభై రెండు శాతం కాకపోతే రాజకీయ పార్టీల వైఖరి ఇంకో తీరుగా ఉంటుంది. సో రాజకీయ పార్టీల నాయకులకు సంబంధించి వాళ్ళ వాళ్ళ మూడ్ను బట్టి ప్రజల యొక్క ఇది ఉంటుంది. సో ఏది ఏమైనా దేశ మూలవాసులైనటువంటి బీసీలకు సంబంధించి నలభై యాభై ఆరు శాతం ఉన్నారు, జనాభా దామాషా అడుగుతున్నారు. సో సచ్చినోడి పెళ్ళికి వచ్చినదే కట్నం అన్న సందంగా సామెత గ్రామీణ ప్రాంతాలు ఉంటుంది. ఇప్పటికైతే నలభై రెండు శాతంతోనే సరిపెట్టుకుందామని చెప్పేసి బీసీ సమాజం భావిస్తూ ఉంది. భవిష్యత్ పోరాటాల్లో అది కూడా ఎజెండా, జనాభా దామాషా, మీరు ఎంత ఉన్నారో మీరు తీసుకోండి, మాది ఎంత మాకు ఇవ్వండి అనేది ఎజెండాగా ఉంది. ఇది కేవలం స్థానిక సంస్థలకే కాదు, ఎమ్మెల్యే ఎంపీలకు సంబంధించి కూడా ఇటు ఎమ్మెల్యే శాసనసభ శాసన మండలికి కూడా రిజర్వేషన్స్ రావాలి, అటు లోక్సభ రాజ్యసభలకు కూడా రిజర్వేషన్స్ రావాలి. ఆ విధంగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో ఇక రాజ్యసభ ఎమ్మెల్సీ పదవులు అయితే వందకు తొంభై తొమ్మిది శాతం మంది ఆధిపత్య కులాలు, ఎవరైనా కింది కులాలు ఎవరినిస్తే వాడు కోటేశ్వరుడు అయితేనే వచ్చినాయి. సో అక్కడ ప్రజాస్వామ్యం లేదు, గోంగూర పచ్చడి లేదు, మొదల ప్యూటోక్రసీ, డబ్బులు ఎవడు ఉంటే వాడికి టికెట్లు ఇచ్చేటువంటి రాజకీయ పార్టీలు తయారైనంత కాలం ఎట్లనే వస్తుంది. సో అందుకోసం రిజర్వేషన్స్ కోరుతా ఉన్నాం. జనాభా దామాషా ప్రకారం ఎవరు చర్చించినా అదే కదా ఆధునిక సమాజంలో. మీరేమన్నా దేవ దైవాంశ సంభూతుల మిగతా బీసీలు కాదా? సో అందుకోసం ఎవరి వాటా వాళ్ళు తీసుకోవాలనేది ఎజెండా ఉన్న క్రమంలో ఇప్పుడు బీసీ సమాజం ఇప్పుడుకున్నటువంటి తక్షణం అమలు చేసేటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ జిష్ణుదేవ్ వర్మ చేస్తాడని, అమలు చేస్తారని దాని మీద సంతకం చేసి, సో తద్వారా బీసీలు ఇంతకాలం నాకు తెలిసి జిష్ణుదేవ్ వర్మ బీసీలకు సంబంధించి ఏదైనా పుస్తకాలు చదివి ఉంటే ఖచ్చితంగా బిల్లు మీద సంతకం చేస్తారని భావిస్తూ ఉన్నాం. సమాచారం కనీసం విని ఉన్న సంబంధించిన చీఫ్ సెక్రటరీలు, కలెక్టర్లు స్థాయి అధికారులు ఉంటారు కాబట్టి బీసీలకు సంబంధించినటువంటి ఎనభై ఉపకులాలకు ఈరోజు కూడా వార్డు నెంబర్ కాలేదు కాబట్టి ఈ విషయాలు తెలిస్తే తను చేస్తాడని భావిద్దాం. సో ఇదేమీ ఫైనల్ ఏం కాదు. అతను గవర్నర్ గారు చేసినా చేయకపోయినా భవిష్యత్ పోరాటాలు బీసీ సమాజం నుంచి రూపకల్పన జరుగుతుంది, అమలు జరుగుతాయి. అది చిన్న రూపంలోనా, ఆర్డీఎక్స్ బాంబు రూపంలోనా, అంత పెద్ద ఎత్తున ఉంటాయా, ఉప్పెనలా ఉవ్వెత్తున స్వతంత్ర పోరాటం రేంజ్లో జరుగుతాయని సెకండరీ. సో బీసీ సమాజం దీంతోనే కాలేదు, అన్ని రంగాల్లో రావాలి వాటా అనే ఆలోచనతో ఉన్నది కాబట్టి రాజకీయ రంగం వస్తే మిగతా రంగాల మీద వస్తుంది. సో బీసీలకు రాజ్యాధికారం వచ్చినంత మాత్రాన మిగతా వాళ్ళని గతంలో ఉన్నటువంటి ఆధిపత్య కులాలు అణచివేసినట్టుగా వీళ్ళు కూడా అణచివేయాలనేది ఎజెండా కాదు. క్రిమిలేయర్ బ్యాచ్ హడావుడి చేయటం కాదు. సో ఖచ్చితంగా అన్ని వర్గాలకు రావాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. కొద్దిగా డబ్బులు ఉన్న వాళ్ళకి ఉపకులాల్లో కొద్దిగా అడ్వాన్స్ రావచ్చు. సో ఇందులో మేము మొదటి నుంచి సంచార అర్ధ సంచార జీ జీవుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని కడుపులో పెట్టుకొని సాదుకోవాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళకి సంబంధించి ఒక కార్పొరేషన్ పెట్టాలి, వెయ్యి కోట్లు ప్రతి సంవత్సరం అందులో వేయాలి. పిల్లల చదువులకు సంబంధించి హాస్టల్స్ పెట్టాలి, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కట్టించి ఇవ్వాలి. ఆ విధంగా ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు వాళ్ళని తీసుకొస్తే జనజీవన సమితిలోకి వస్తారు. దానికంటే ముందు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు కూడా ఇవ్వాలి వాళ్ళకి. ఆధార్ కార్డు లేకపోతే, రేషన్ కార్డు లేకపోతే వాళ్ళు ప్రభుత్వ పథకాలు ఎలిజిబిలిటీ కాదు కదా. అసలు సస్యం ఒప్పుకోరు కదా ఎంఆర్ఓలు, ఎండిఓలు, మున్సిపల్ కౌన్సిలర్లు, కౌన్సిలర్ మున్సిపల్ కమిషనర్లు అన్నీ ఉంటేనే శాంక్షన్ చేయడం కష్టంగా ఉంది. పాపం సంచార జాతులకు సంబంధించినటువంటి ఉపకులాలకి బాధ ఉన్నది. భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతులకు సంబంధించి వందకి ఎనభై శాతం మంది బీసీ ఉపకులాల్లో ఉన్నారు. అందుకోసం బీసీ సమాజం నుంచి మాట్లాడుతూ ఉన్నాం. సో అది ఒకరోజు జర్నీ కాకపోయినా నిరంతర ప్రయాణమైనప్పుడు అప్పటికీ కూడా ఈ జర్నీలో వాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకునే కన్నబిడ్డలాగా చూసుకోవాల్సినటువంటి పెద్ద మనసు పాలక వర్గాలకు ఉండాలి. పాలక వర్గాలకు లేనప్పుడు మాలాంటి వాళ్ళంతా గళమెత్తాల్సి ఉంటుంది, గర్జించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా వినకపోతే ఆ ప్రభుత్వాల్ని కూలబోయాల్సి కూలగొట్టాల్సిన అవసరం కూడా ఉంటుందని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, కూలగొట్టే మా ఎజెండా కాదు, ముఖ్యంగా ఈ దేశ ప్రజలకి మేము పెట్టే డిమాండ్స్ న్యాయబద్ధమైన, ముఖ్యంగా సంచార జీవులు, అర్ధ సంచార జీవులకు సంబంధించి ఈ దేశంలో అట్టడుగు వర్గాలకి, ఈ దేశంలో పేదరికంలో ఉన్నటువంటి అన్ని కులాల్లో పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కడుపులో పెట్టి సాదుకునే ప్రభుత్వాలను నిలబెట్టడంలో కూడా మా మద్దతు ఉంటుందని తెలియజేసుకుంటూ, ఏదో కొద్ది కొద్ది కొద్దిమంది పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు కొమ్ముగాసేటువంటి విధానం ఇంకా నా ఇకపై చెల్లదు. కొన్ని కులాలే మేమే చేసేస్తాం పెత్తనం ఎల్లకాలం అంటే కూడా సాగదు. జనాభా దామాషా అడుగుతున్నాం, ఎవరెంతో వాళ్ళని తీసుకోండి. తద్వారా ఆశ ఏంటంటే ఆయా కులాల ప్రతినిధులు వచ్చినప్పుడు ఖచ్చితంగా అది అమలు జరుగుతుంది అనేది. వార్డు నెంబర్ కూడా కాని కులాలు ఎనభై ఉన్నాయంటే అర్థం చేసుకోవాలి. ప్రజాస్వామ్యం ఇది ధనస్వామ్యమా ఏంటది? ఇదేం సామాజిక న్యాయం? ఇదే రాష్ట్రం, ఇదేం దేశం? దేశంలో కూడా తెలంగాణలోనే నూట నలభై ఆరు ఉపకులాలకి ఎనభై ఉపకులాలు వార్డు నెంబర్ కాలేదంటే భారతదేశంలో ఇంకెన్ని ఉపకులాలు ఉన్నాయి? సో సామాజిక న్యాయం లేకుండా వార్డు నెంబర్ కూడా కానీరా. సో ఆ రాజకీయ పార్టీలు పునరాలోచన చేసుకోవాలి. పునరాలోచన చేసుకోకపోతే తగిన శాస్తి జరుగుతుంది, వాళ్ళకే నష్టం. కారగర్భంలో బీసీలే కలిపేశారు చాలా పార్టీలని. వాళ్ళకి అర్థం కావట్లా. ఆడికంటే మేము ఎక్కువ చేసినా వాడు రూపాయి ఇస్తే మేము రూపాయిన్నర ఇచ్చినా, మీరు మేము రూపాయిన్నర ఇస్తాడు రెండు రూపాయలు ఇచ్చాడు, అందుకోసమే గెలుస్తున్నాం అనుకుంటున్నారు. కానీ పూర్తిగా అధ్యయనం చేయకుండా, సామాజిక న్యాయం లేకుండా మీరు ముందుకు వెళ్ళలేరని తెలియజేసుకుంటూ, సో అడవులుగా కులాన్ని దొక్కేస్తాం, కుల సంఘాల నాయకుల్ని కొనేస్తాం, ఈ కథలు పొద్దాకలు నడవు. కాలగర్భంలో మీరే కలిసిపోతారు. కుల సంఘాల నాయకులు ఇలా ఒకడు ఉంటే రేపు ఇంకొకడు వస్తాడు. కానీ ఓవరాల్గా ఐదు దశాబ్దాలుగా డిమాండ్ అదే నడుస్తుంది కదా. జనాభా దామాష ప్రకారం దేశ అభివృద్ధిని కోరుకుంటున్నాం. బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.